హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయి వంటలు. నేనైతే సాంబార్, శనగపప్పు సాంబారు, బీరకాయ ఫ్రై చేస్తున్నాను. శనగపప్పు సాంబార్లోనేమో ముల్లంగి, క్యారెట్, బెండకాయ, సొరకాయ అన్నీ కూరగాయలు ముక్కలు వేసేసి చక్కగా సాంబార్ అయిపోయిందండి, రెడీ అయిపోయింది. తర్వాత నెక్స్ట్ బీరకాయ. నేను మొన్న కొండగట్టు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినప్పుడు సొరకాయ, బెండకాయలు అక్కడ పొలాల దగ్గర అమ్ముతారు కదండి పండినట్టు వాళ్ళు. కొన్ని కొన్ని ఎక్కువ పెట్టుకోలేదు, కానీ రేట్లు బాగా ఇక్కడికంటే ఎక్కువ అనిపించింది. కానీ ఎన్ని ఒక కేజీ టమాటాలమైనా, ఒక 2 కేజీలు బీరకాయలమైనా అలా పెట్టుకున్నారు. కొన్ని కొన్ని కూడా పెట్టుకున్నారు అనమాట. అందరూ నిన్నైతే తీసుకోరు కదా, లేవమ్మా అయిపోయినాయి పొద్దు నుంచి అన్నారు. కానీ నాకు తెలిసి కొన్ని కొన్ని పెట్టిన అన్నీ మనకు ఆర్గానిక్ ఎలా ఉంటాయండి అలా ఉన్నాయన్నమాట. కానీ చాలా బాగుంటాయండి. కానీ రేట్లు అయితే ఎక్కువ ఉన్నాయి. పోనీలే రేట్లు, పాపం వాళ్ళు పంటలు పొద్దున్నుంచి ఎండలో ఉండి కోసుకున్నాం అంటున్నారు కదా, పర్లేదులే అని తీసుకున్నాము. నాకు బీరకాయలు అయితే డౌటు, ఎక్కడో చేదు ఉంటాయేమో, ముదిరిపోయి ఉంటాయేమో అనుకుని గిల్లితే గట్టిగా అనిపించినాయి. సర్లే ఏ ఒకటి హాఫ్ కిలోనే ఉన్నాయి, హాఫ్ కిలో తెచ్చేసుకున్నా. అవి వంక టింకరగా ఉండే, కాస్త చేదులాగా అనిపిస్తుంది నాకు. ఏంటంటే ఊళ్ళో మాకు పండుతాయి కదా, పండినోటి దగ్గర కొన్ని అలాంటి చూస్తే చేదు అనిపించేటి, అలా ఉంటాయేమో అని భయంగా తెచ్చుకున్నా. కానీ అయితే ఏం చేదు లేదండి. కట్ చేసేటప్పుడు చూసాను కదా, చక్కగా ఏం చేదు లేదు. బీరకాయ అయితే మనం పెసరపప్పు, శనగపప్పు వేసి వండుకుంటాము, లేదా పాలు పోసి వండుతాము. అవన్నీ ఏమీ లేకుండా కానీ ఇలా అయినా సింపుల్గా అండి, ఏం అక్కర్లేదు. ఒక ఉల్లిపాయ, పోపు గింజలు, కాస్త నూనె కూడా ఎక్కువ పట్టదు. వేసేసుకొని కాస్త ఉల్లిపాయలు మగ్గిన తర్వాత రౌండ్ ముక్కలు కట్ చేసేసుకొని వేసేసి పసుపు ఉప్పు వేసి మూత పెట్టేస్తే కొద్దిసేపటికే మగ్గిపోతుంది. రెండే రెండు నిమిషాలు మనకు కూర అయిపోతాయి బీరకాయ కూర. అందరికీ తెలుసు కాబట్టి చెప్తున్నా, కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదా. తొందరగా మగ్గిపోతుంది, ఎక్కువ టైం పట్టకుండా సిమ్లో పెట్టేసుకొని అన్నీ రెడీ. నేనైతే కొబ్బరి కారం పొడి కానీ ఎల్లిపాయ కారం కానీ వేసేదానండి ఇంతకుముందు. నేను ఈ రోజైతే ఏమీ వేయదలుచుకోలేదు, ధనియాల పొడి కానీ ఏమీ వేయకుండా ఉప్పు పసుపు వేసేసి మగ్గిపోయిన తర్వాత లాస్ట్లో మనకు సరిపడంత కారం వేసేసి 2 ఎల్లుల్లిపాయలు చిత్తగొట్టేసి పైన వేసేసామనుకోండి, చాలా బాగుంటుంది, మంచి టేస్ట్గా ఉంటుంది. చపాతీలోకి కానీ అన్నం లేకైనా దేంట్లోకైనా బాగుంటుంది. సాంబార్ కూడా చాలా మంచి కుదిరిందండి, మంచి స్మెల్ వస్తుంది. శనగపప్పు సాంబార్ కదా, చాలా బాగుంటుంది. మన కూరలలో వండుకుంటాం సాంబార్ కూడా. ఎవరైనా తెలియని వాళ్ళు శనగపప్పుతో సాంబార్ చేస్తారా అనుకుంటారేమో, బాగుంటుందండి, ట్రై చేయండి. తెలియని వాళ్ళు, తెలిసిన చేస్తుండొచ్చు నాకు తెలిసి చాలామంది, తెలియని వాళ్ళు ట్రై చేయండి ఒకసారి. ఇప్పుడు ఎల్లిపాయ వాసన వస్తుంది, ఎల్లిపాయ కారం వేసుకుంటే ఎలా ఉంది, అంత మంచి స్మెల్ వస్తుంది. చూస్తుంటే చాలా బాగుంది. కానీ దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, అబ్బా 4-5 కేజీలు బీరకాయలు అవి తెచ్చుకుంటే బాగుండు. కానీ లేవండి నిజంగా 2 కేజీలు తీసుకున్నాను. బెండకాయ అయితే కేజీ తీసుకున్నా, ముదుర్లలాగా ఉన్నాయి కానీ చాలా బాగున్నాయి, లేతగా ఉన్నాయి. అవి లేవు, అవి అయితే అసలు లేవు. బీరకాయలు అయితే కొన్ని కొన్ని ఉన్నాయి. చక్కగా భలే తొందరగా అయిపోయింది కూర, అసలు మంచిగా అయింది. టేస్ట్ కూడా చూడనీకి మాత్రం భలే బాగుందండి. చక్కగా మంచి సాంబారు, శనగపప్పు సాంబారు, బీరకాయ ఫ్రై రెడీ అయింది. ప్లీజ్ లైక్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.